Hello friends, welcome to K S S R Vlogs. ఈరోజు ఈ వీడియోలో సంవత్సరం పాటు నిల్వ ఉండే గోంగూర నిల్వ పచ్చడి చాలా ఈజీగా, టేస్టీగా, సింపుల్గా మేము ఎలా చేసుకున్నామో చూపిస్తాను. ఈ పచ్చడి కోసం మేమైతే ఎర్ర గోంగూరాకుని తీసుకున్నాము. ఎర్ర గోంగూరాకు అయితేనే పుల్లగా ఉండి పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మేమైతే ఒక కేజీ వరకు గోంగూరాకుని తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా కాటన్ క్లాత్ పై ఫ్యాన్ గాలికి మూడు నాలుగు గంటల పాటు ఆరబెట్టుకున్నాము. అప్పుడే ఈ ఆకులో ఉండే తడి మొత్తం పోతుంది. ఇలా గోంగూరాకుల్లోని తడి ఆరిన తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా గోంగూరాకుని వేసుకోవాలి. ఒకేసారి మొత్తం గోంగూరాకుని వేసుకుంటే కలపరాదు కాబట్టి సగం గోంగూరాకుని వేసుకొని ఇలా కొంచెం ఉడికిన తర్వాత మిగిలిన గోంగూరాకు మొత్తాన్ని వేసుకొని ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత గంజు నిండా ఉన్న గోంగూర ఇలా కొంచెం అవుతుంది. ఇప్పుడు స్మాషర్తో నొక్కుకుంటూ ఉడికించుకోవాలి. పప్పు దువ్వతో అయినా నొక్కుకుంటూ ఉడికించుకోవచ్చు, లేదా మొత్తం ఉడికిన తర్వాత రోట్లో వేసుకొని అయినా నూరుకోవచ్చు. ఇలా మొత్తం ఒక ముద్దలాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసి ఫ్రై చేయడం వలన గోంగూర పచ్చడి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మెంతులను వేసుకొని ఫ్రై చేసుకొని
వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి.
అలాగే పదిహేను నుండి ఇరవై వెల్లుల్లి రెబ్బలను వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు
ఇందులో రెండు వందల గ్రాముల ఎండుమిరపకాయలని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలను ఎక్కువగా ఫ్రై చేయకూడదు. ఎక్కువగా ఫ్రై చేస్తే చేదొస్తుంది. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారించుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జారీలో వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ను వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని పచ్చళ్ళలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఐదు గరిటెల ఆయిల్ని వేసుకున్నాము. రెండు వందల గ్రాముల వరకు ఆయిల్ని వేసుకొని ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ మినపగుండ్లు, టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు, అలాగే నాలుగు ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు ఎక్కువ వేసుకోవడం వలన పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇరవై నుండి ఇరవై ఐదు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత నాలుగు రెబ్బల కరివేపాకును వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ ఇంగువను వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి.
కరివేపాకు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఉడికించి పెట్టుకున్నటువంటి గోంగూరని ఇప్పుడు ఈ పోపులో వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం గోంగూరని వేసుకొని పోపు మొత్తం గోంగూరలో కలిసేటట్టు మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉడికించినటువంటి గోంగూరని పోపులో వేసి ఫ్రై చేయడం వలన గోంగూర టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా గోంగూరని ఆయిల్లో వేసి ఫ్రై చేయడం వల్ల గోంగూరలో ఏమైనా తడి ఉంటే పోతుంది. సంవత్సరం పాటు పాడవకుండా నిల్వ ఉంటుంది. ఇలా బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారించుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత బరకగా గ్రైండ్ చేసుకున్నటువంటి ఎండుమిరపకాయలని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. రుచి చూసుకొని ఒకవేళ సాల్ట్ తక్కువగా అయినట్లయితే ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకొని కలుపుకోవచ్చు. అలాగే ఒకవేళ ఆయిల్ తక్కువగా అయినట్లయితే కొంచెం ఆయిల్ని వేడి చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో వేసుకొని కలుపుకోవచ్చు. మాకైతే ఇక్కడ ఆయిల్, సాల్ట్ చాలా కరెక్ట్గా సరిపోయాయి. ఈ గోంగూర పచ్చడి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. గోంగూరని ఆయిల్లో వేయించాం కాబట్టి ఒక రెండు రోజులు అయిన తర్వాత గోంగూరలో నుండి ఆయిల్ బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ గోంగూర నిల్వ పచ్చడిని ఇలా గాజు సీసాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు పాడవకుండా నిల్వ ఉంటుంది. ఈ గోంగూర పచ్చడిని వేడివేడి అన్నంలో పెట్టుకొని తింటా ఉంటే అక్కడక్కడ పప్పు వక్కలు, అలాగే ఈ వెల్లుల్లిపాయలు తాకుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పచ్చడి పోపు చేసిన దాంట్లో అన్నం వేసుకొని తినడం ఎవరికైతే నచ్చుతుందో వాళ్ళు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching. Thank you.